చందమామ మీద ఒక చిన్న గ్రామం ఉంది. అక్కడ మనుషులు, ఏలియన్స్ కలిసి సంతోషంగా ఉంటారు. మనుషులు ఇళ్లు కట్టుకుని వ్యవసాయం చేస్తారు. ఏలియన్స్ మరోవైపు తమ అద్భుతమైన టెక్నాలజీతో విషయాలు కనుక్కొంటూ ఉంటారు. ఆ గ్రామంలో ఒక చురుకైన ఏలియన్ బాలుడు జీవి. అతని పేరు జిమ్మీ. జిమ్మీకి మనుషుల గురించి తెలుసుకోవడం చాలా ఇష్టం. ప్రతిరోజు మనుషుల పిల్లలతో ఆడుకుంటూ వారి భాష నేర్చుకుంటూ ఉంటాడు. ఒకరోజు జిమ్మీకి చందమామ గురించి ఒక పురాతన గ్రంథం దొరికింది. ఆ గ్రంథంలో చందమామ మీద ఒక రహస్య గుహ ఉందని, ఆ గుహలో చాలా విలువైన వస్తువులు ఉన్నాయని రాసి ఉంది. జిమ్మీ తన మనుషుల స్నేహితులతో కలిసి ఆ గుహను వెతకాలని నిర్ణయించుకున్నాడు. వారు కలిసి చాలా రోజులు అడవిలో తిరిగారు. చివరకు ఒక పెద్ద చెట్టు వేళ్ల కింద ఒక రహస్య గుహను కనుగొన్నారు. గుహలోకి వెళ్ళగా అక్కడ చాలా అద్భుతమైన వస్తువులు ఉన్నాయి.